చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడంతా. ఇదంతా కాలనీ అండి. ఇక్కడ చూడండి blackberries అండి ఇవి. ఓ ఇక్కడ చూడండి blackberries ఎన్ని కాసాయో. ఒకటా రెండా కిలోలు కిలోలు ఉన్నాయండి. అదే మన ఊర్లో అయితే ఇయర్కి కట్ చేసి తట్లో పెట్టి మన సిటీ సెంటర్లో కూర్చొని అమ్మేసేవాళ్ళు. ఇక్కడ చూడండి ఇవన్నీ blackberries చెట్లే, అన్నీ అన్నీ అండి. ఎన్ని కిలోలు ఉంటాయో తెలియదు, తోట ఉన్నట్టుంది. యాక్చువల్లీ ఇది ఎవరిది కాదండి, యాక్చువల్లీ వాటికంతకు అవే వచ్చాయి. ఎవరైనా పిక్కోవచ్చు కావాలంటే. దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. చాలా బాగున్నాయి కదా. ఓ చూడండి అండి పైన మొత్తం blackberries తో ఎక్కడ చూసినా. సమ్మర్, యూకే సమ్మర్ చాలా బాగుంటుందండి.